హాయ్ అండి, అందరూ నమస్కారం. నేను మీ Venugopal Reddy from Joshi Innovations Private Limited, Joshi Institute of Foreign Languages, edu9 Career Guidance సంయుక్తంగా విద్యార్థులకు అవసరమైనటువంటి వందలాది వీడియోస్ మనం చేస్తూ ఉన్నాం. EAMCET mock counselling జరిగింది. ఇప్పుడు మీరు ఏమి తప్పులు చేశారు, ఏం తప్పులు చేసే అవకాశం ఉంది ఈ నెక్స్ట్ 3-4 డేస్లో అనే విషయాన్ని చూసుకొని మనం కన్ఫ్యూజన్ లేకుండా నేను చెప్తున్నాను. రేపటి నుంచి అయితే మీరు చాలామంది 16,000 మంది ఎవరైతే సీట్ రాలేదో మా గురించి మీరు ఎందుకు మాట్లాడలేదు సార్ అని చెప్పేసి నేను ఒక 2 hours back video చేస్తే చాలామంది కామెంట్స్ పెట్టారు. మీరు తప్పులు చేసినారు కాబట్టి, మీరు సరిగా options పెట్టుకోలేదు కాబట్టి మీకు సీట్ రాలేదు. options సరి చేసుకోండి, మీకు కంపల్సరీగా వచ్చే options చూసి పెట్టుకోండి. ఎలా పెట్టుకోవాలి? మీరు ఏదైతే మీ ర్యాంక్ ఉందో, సపోజు మీరు ఫస్ట్ ఇప్పుడు నేను ఒక లిస్ట్ ఆఫ్ కాలేజెస్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను ఇప్పుడు. ఓకే, ఇవన్నీ ప్రజల యొక్క ప్రిఫరెన్సెస్ అన్నట్టు. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి జరిగినటువంటి కొన్ని పరిణామాలను నేను చెప్తూ నేను ఈ వీడియోలో మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ ఇయర్ మనకు vnr విజ్ఞాన జ్యోతి ప్రిఫరెన్సెస్లో ఫస్ట్ ఉండింది, cbit సెకండ్ ప్లేస్ ఉండింది. నాకు ఈ సంవత్సరం మారద్దనేది గెస్సింగ్ క్లియర్గా ఉండే, మళ్ళీ ఈ సంవత్సరం వచ్చేసరికి cbit తన మొదటి స్థానాన్ని ఆక్రమించుకుంది, vnr సెకండ్ ప్లేస్కి వచ్చింది. నాతో చాలామంది పేరెంట్స్ వాదిస్తూ ఉంటారు, సార్ ఎప్పుడు మీరు vnr ఫస్ట్ ప్లేస్లో ఉందని చెప్పరు, కానీ vnr చాలా బాగుంది అని చెప్తారు. దీనికి రకరకాల కారణాలండి. లెగసీని వాళ్ళు పోగొట్టుకుంటే తప్ప పోదు సిబిఐటికి. ఓకే, కాబట్టి ఈ సంవత్సరం కూడా cbit ప్రైవేట్ కాలేజెస్లో నెంబర్ 1, దాని పొజిషన్ యాజ్ it ఈస్గా క్యారీ అయింది. కాబట్టి నెంబర్ 1 పొజిషన్లో పెట్టుకోవాలనుకున్న వాళ్ళు సిబిఐటిని ఆబ్వియస్గా ప్రజల చాయిస్ కూడా అలాగే ఉంది. కాబట్టి ఒకటో నెంబర్లో cbit పెట్టుకోండి, సెకండ్లోనే vnr. ఈ రెండు ఎప్పుడు మారుతాయంటే మీరు లోకల్గా దగ్గర ఉంటే vnr పెట్టుకోండి తప్ప అదర్వైజ్ 1, 2, 5 పొజిషన్లో అయితే ఎటువంటి చేంజ్ లేదు. ఓవరాల్ పబ్లిక్ ఒపీనియన్ కూడా ఇదే. థర్డ్ పొజిషన్లో ఏది ఉంది? vasavi ఉంది, దీంట్లో ఏం పెద్ద చేంజ్ లేదు. ఫోర్త్లో ఏముంది? gokaraju, దీంట్లో కూడా ఏం చేంజ్ లేదు, GRRR. Okay, so fifth పొజిషన్కి వచ్చేసరికి ఇంతకుముందు ఎట్లా ఉండేదంటే నారాయణమ్మ ఉండేది. నారాయణమ్మ పొజిషన్ని kmit ఆక్రమించింది. నీళ్ళు ఒకటేసారి మాయాజాలం, అందరికీ ఎక్కువ ప్యాకేజీలు రావడం, నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఎక్కువ విజిట్ చేస్తున్నారనేటువంటి పేరు మీద ఓన్లీ సిఎస్సి బ్రాంచ్ ఎవరైతే ఆప్ట్ చేసుకుంటున్నారో ఆబ్వియస్గా వాళ్ళకి kmit బ్యాడ్ చాయిస్ అయితే కాదు. కాబట్టి టాప్ 5లో kmit ఈసారి పొజిషన్ అయితే ఆక్యుపై చేసింది. నారాయణమ్మ వచ్చేసి 6th పొజిషన్కి పడిపోయింది. ఓకే, క్యాంపస్ విశాలంగా ఉండాలి, లేకపోతే హాస్టల్ ఫెసిలిటీ ఉండాలి అనుకున్నటువంటి వాళ్ళు, నేను ఎప్పుడు సివిఆర్ని 5th పొజిషన్లో చెప్తూ ఉంటాను, 5th are 6th పొజిషన్లో. అట్లా కాకుండా ఓవరాల్గా చూసుకున్నప్పుడు సిఎస్సి బ్రాంచ్లు ప్రాధాన్యం పెరగడం వల్ల సివిఆర్ ఇక్కడ వచ్చేసి 7వ పొజిషన్కి పడిపోయింది. కానీ 8వ పొజిషన్లో నాకు ఎప్పుడు కూడా నేను ఎంజీఐటీని చెప్పను, కానీ పబ్లిక్ ఒపీనియన్ అయితే mgit వైపుకు ఉంది. ఎంజీఐటీని ప్రజలు ఎక్కువగా ఆదరించారు. కానీ అక్కడ ఉన్నటువంటి ఇంటర్నల్ పాలిటిక్స్ వల్ల నేనైతే ఈ కాలేజీని 8వ నెంబర్ పొజిషన్లో చెప్పలేకపోతున్నా, ఇది నా ఒపీనియన్ కాదు. ఓకే, కానీ పబ్లిక్ అయితే ఎంజీటీని తీసుకున్నారు. 9వ నెంబర్ పొజిషన్లో bvrit ఉంది. ఆబ్వియస్గా దూర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు లేకపోతే శరీర ఎన్విరాన్మెంట్లో ఉండాల్సిన ఓల్డ్ క్యాంపస్ కావాలని bvrit పెట్టుకోవచ్చు. సో bvrit, వర్ధమాన్ ఈ రెండు పాయింట్లు వచ్చేసి 9 పొజిషన్లో ఆక్రమించినాయి జనరల్గా తీసుకున్నప్పుడు. దీని తర్వాత bvrit ఉమెన్స్ పెట్టుకున్నారు. నా దృష్టిలో అయితే bvrit ఉమెన్స్ కన్నా గీతాంజలి కాలేజ్ బాగుంది. క్యాంపస్ ఫెసిలిటీ హాస్టల్ పరంగా కానీ ఏ పరంగా తీసుకున్నా క్యాంపస్ చిన్నది ఉంది bvrit ఉమెన్స్. ఇది రీసెంట్గా ఎదిగినటువంటి క్యాంపస్, కానీ లొకేషన్ అడ్వాంటేజ్ వల్ల ఇది 11వ నెంబర్ పొజిషన్కి వచ్చింది. కానీ జనరల్గా ఈ ప్లేస్కి అయితే 100% గీతాంజలి అర్హత అనేది క్లియర్గా ఉంది 11వ నెంబర్కి. ఎంవిఎస్ఆర్ దాని తర్వాత పొజిషను, అదేవిధంగా శ్రీనిధి దాంతో తర్వాత పొజిషన్ అంటే 12వ పొజిషన్లో అప్రాక్సిమేట్గా అది పెట్టుకోవచ్చు. తర్వాత తీసుకున్నట్లయితే 14th పొజిషన్లో మన వాళ్ళు చాలామంది అనురాగ్ పెట్టుకున్నారు. సిబిఎస్ఆర్గా అనురాగ్ ఉన్నప్పుడు ఆబ్సల్యూట్గా దాని ర్యాంక్ ప్రకారం తప్పులేదు. కానీ ఇప్పుడు చాలామంది ర్యాంకర్స్ కానటువంటి వ్యక్తులందరూ యూనివర్సిటీలో చేరుతున్నారు కాబట్టి దాన్ని 14th ఆప్షన్గా పెట్టుకోవడం అనేది లాజికల్గా కరెక్ట్ పద్ధతి కాదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి వాటిలో నాకు అబ్జెక్షన్గా అనిపించినటువంటి వచ్చేసి ఫస్ట్ ప్లేస్లో cbit ఉండాలి, సెకండ్ ప్లేస్ vnr, ఇది ఫస్ట్ అబ్జెక్షన్. సెకండ్ది వచ్చేసి 8th పొజిషన్లో చాలామంది mgit పెట్టుకొని ఉన్నారు. ఎంజీఐటిని కొంచెం కిందకి జరుపుకోండి. mgit ఆఫ్ నాకు అయితే ఒక 12వ పొజిషన్లో ఉంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా. లేదు దాని తర్వాత తీసుకున్నప్పుడు చాలామంది 14th పొజిషన్లో అనురాగ్ యూనివర్సిటీని పెట్టుకున్నారు. నాకు తెలిసి అయితే ఇది ఒక టాప్ 20లో ఉండడానికి ఓకే, కానీ టాప్ 14 అనేది ఎక్కువ ర్యాంకింగ్ అనిపిస్తుంది ప్రజల యొక్క ఆలోచన విధానం. సిబిఎస్ఆర్గా కాలేజీగా ఉన్నప్పుడు దానికి నో అబ్జెక్షన్, దానికి 14th ranking ఇవ్వడంలో. కానీ ఇప్పుడు యూనివర్సిటీ వచ్చిన తర్వాత దానికి సేమ్ ర్యాంకింగ్ ఇవ్వడం అయితే మాత్రం ప్రజలు ఒక చిన్న మిస్టేక్గానే నేను చూస్తూ ఉన్నాను. తర్వాత 15 నెంబర్ చాలామంది ఎన్జీఐటికి ఇచ్చారు. ఎన్జీఐటి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది యూనివర్సిటీ అయిపోతుంది, చిన్న క్యాంపస్ యాక్చువల్గా అయితే ఇది. కాకపోతే kmit బలం వల్ల ఇది 15 నెంబర్ వరకు పెట్టుకున్నారు. మీ ఇష్టం అది. కోడింగ్ అనేది ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, క్యాంపస్ చిన్నదైనా పర్వాలేదు అనుకున్నటువంటి వాళ్ళు ఎన్జీఐటీని పెట్టుకోవచ్చు. ఎట్లాగో వాళ్ళది కూడా యూనివర్సిటీ అయిపోతుంది కాబట్టి దాంట్లో కూడా పెద్ద అబ్జెక్షన్ లేదు. తర్వాత 16 నెంబర్లో iare చాలామంది పెట్టుకున్నారు. సో iare కూడా గుడ్ కాలేజ్, కానీ భోజిరెడ్డి ఉమెన్స్ 17వ నెంబర్ ఇచ్చారు. నాకు సిటీ పిల్లలు ఎవరైతే ఉన్నారో నీతి నిజాయితీ నిబద్ధతకి తెలంగాణ రాష్ట్రంలో రెండే కాలేజీలు మారిపోయారు. లాల్ సలాం అన్నట్టుగా, అంటే ఒక కమ్యూనిస్ట్ భావజాలం కలిగినటువంటి వాళ్ళు కానీ, లేకపోతే వ్యక్తిగతంగా వ్యక్తుల నిజాయితీ మీద ఎక్కువ ఆస్పైరింగ్ ఉన్నటువంటి పీపుల్, తెలంగాణలో కరప్షన్ లేనటువంటి రెండు ఇంజనీరింగ్ కాలేజీని టక్కుని చెప్పండి అంటే నేను నిద్రలో లేచేటప్పుడు కూడా రెండే కాలేజీ పేర్లు చెప్తాను, మూడో కాలేజీ పేరు పలకను. అది మొట్టమొదటి కాలేజీ vasavi ఇంజనీరింగ్ కాలేజ్ అయితే, రెండో కాలేజ్ భోజిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్.
ఎందుకంటే మనం అనేక రకాలైన బిజినెస్లు చేస్తుంటాం, ఒకదాని కిందకి మీదకి జరుపుతుంటాం. కానీ మీకు భోజిరెడ్డి కాలేజీ దగ్గర ఉన్నప్పుడు నారాయణమ్మను వదిలేసి కూడా మీరు భోజిరెడ్డి పెట్టుకోవచ్చు. ఎందుకంటే నేను ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటాను చాలామందికి, ఎందుకంటే మాది ప్లేస్మెంట్ కంపెనీ. భోజిరెడ్డిలో ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ, భోజిరెడ్డి స్టూడెంట్స్లో ఉన్నటువంటి క్వాలిటీ కానీ bvrit ఉమెన్స్లో కాదు, నారాయణమ్మలో కూడా ఉండదు. ఇన్ఫ్యాక్ట్ cbitలో కూడా ఉండదు. ఎక్స్ట్రీమ్లీ గుడ్ స్టూడెంట్స్ అండి. మీకు చూడ్డానికి అంత కనిపించదు కాలేజీ, కానీ committed students, committed management and clean college, no corruption, only as per norms. కాకపోతే బ్యాడ్ లక్ అనుకోండి, లేకపోతే ఇప్పుడున్నటువంటి పరిసరాలకు అనుగుణంగా వాళ్ళు అప్డేట్ అవ్వకపోవడం, హాస్టల్ లేకపోవడం, ట్రాన్స్పోర్ట్ లేకపోవడం దీనికి మైనసే. కానీ still it is a very good college. చాలామంది ఇగ్నోర్ చేసేటువంటి మరో కాలేజ్ 19వ నెంబర్లో మీరు పెట్టుకోదగినటువంటి కాలేజ్ వచ్చేసి విద్యాజ్యోతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ. మరి అక్కడేమో అనురాగని మీరు అట్లా అన్నారు సార్, నేను అంటున్నాను మీకు నిజంగా మా పల్లారాజేశ్వరరెడ్డి సార్ మీద ప్రేమ ఉన్నట్లయితే విజేఐటీని ఫస్ట్ పెట్టుకొని సివిఆర్ని వెనక్కి నెట్టేసేయండి, సివిఎస్ఆర్ని. ఎందుకంటే యూనివర్సిటీలో మాస్ పబ్లిక్ ఉంటారబ్బా. విజేఐటి క్లీన్ కాలేజ్, మంచి పేరు ఉంది, అజీజ్ నగర్ ఎన్విరాన్మెంట్ ప్రశాంతంగా ఉంటుంది, తక్కువ రేట్లో హాస్టల్స్ దొరుకుతాయి, కాలేజ్ చుట్టూ హాస్టల్సే, మెయిన్ రోడ్లో ఉంది కాలేజ్. విద్యాజ్యోతి పెట్టుకోండి. 20వ నెంబర్ పొజిషన్లో మన పిల్లలందరూ కూడా చాలామంది cmr కేకి ఆప్షన్ ఇచ్చారు. Okay, CMR obviously good college. దాని తర్వాత గురునానక్ ఇచ్చారు. గురునానక్ అయితే ఈ మధ్య చాలా వివాదాల్లో ఉంది. నిజంగా చాలామంది నెగిటివ్ కామెంట్స్ కూడా చెప్తూ ఉన్నారు. ఒకప్పుడు చాలా బాగుంది, కానీ వాళ్ళు కూడా యూనివర్సిటీ క్యాంపస్ అయిన తర్వాత కొంతవరకు వాళ్ళ వైభవం కూడా మల్లారెడ్డి వైభవం తగ్గినట్టుగా గురునానక్ వైభవం కూడా ఒక రకంగా తగ్గిందని చెప్పాలి. ఇది ఒకటి ఇంపార్టెంట్ ఫ్యాక్టరు. గురునానక్ని వీలైతే ఇంకొంచెం కిందకి దించుకోవడం మంచిది. మాతృశ్రీ సైదాబాద్ ఏదైతే ఉందో ఇది కూడా ఎంవీఎస్ఆర్ గ్రూప్కి సంబంధించినటువంటి college, not so recommendable college, అట్లా అని చెప్పి బ్యాడ్ కాలేజ్ కూడా ఏం కాదు. తర్వాత 23వ పొజిషన్లో చాలామంది మన వాళ్ళు కిడ్స్ని 23వ ఆప్షన్గా పెట్టుకోవడం జరిగింది. తర్వాత కేఎంఈసీ ఇంజనీరింగ్ కాలేజీని పెట్టుకున్నారు. కేఎంఈసీ కన్నా కూడా సరే ఓన్లీ కోడింగ్ నేర్చుకోవాలా, చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఉప్పల్ ప్రాంతంలో పెట్టుకుంటే పెట్టుకున్నారు, కానీ దానికన్నా ఎంఎల్ఐడి కాలేజ్ బాగుంటుంది. ఎంఎల్ఐడి తర్వాత మళ్ళీ గురు ఆప్షన్ ఇచ్చుకున్నారు. గురునానక్ కన్నా లేకపోతే మాతృశ్రీ కన్నా 100% నీకు ece engineering కాలేజ్ బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఏసీని తీసుకెళ్ళేసి 35 ఆప్షన్లో పెట్టుకున్నారు చాలామంది. ఏస్ కాలేజీలో నీకు బ్రహ్మాండమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, లాజిక్ ఉంది. సరే టాప్ 15 మీరు పెట్టుకున్నారు ఓకే, కానీ జనరల్గా మీరు 36 పొజిషన్ దాకా ఏసీకి ఇవ్వాల్సినంత అవసరం లేదు, ఎందుకంటే ACE is a very good college. So మీరు కేఎంఈసీ తర్వాత ఏసీని ఆప్షన్ చేసుకోవచ్చు రాదర్ దాన్ ఏసీని కానీ, లేకపోతే మర్రిలక్ష్మణ్ రెడ్డి ఎంఎల్ఐడి క్యాంపస్ కూడా బాగానే ఉంటుంది. తర్వాత బీబీఐటి కాలేజీని చాలామంది ఆప్షన్గా పెట్టుకున్నారు. Okay, not a bad choice, అది కూడా బాగానే ఉంటుంది. gokaraju లైలావతి మీరు పెట్టుకున్నారు. gokaraju లైలావతిలో 8 లక్షలు డొనేషన్ ఉంది, బీబీఐటీలో 5 లక్షలు డొనేషన్ ఉంది. కాబట్టి షిఫ్ట్ లైలావతి మనం ఎందుకంటే వాల్యూ ఫర్ మనీ కాబట్టి ఎంఎల్ఐడిని మన లైలావతిని ముందుకు పెట్టేసుకొని వీబీటీని కొంచెం కిందకు పెట్టుకోవడం మంచిది. దాని తర్వాత ఇక్కడ చాలామంది 100% చేశారు ఒక ఈ మిస్టేక్ అనేది చూసుకోండి. ఈ తప్పును మీరు చేసి ఉంటే వెంటనే మీ ఆప్షన్ ఫామ్ తీసుకుని కరెక్ట్ చేసుకొని రాసుకోండి. ఈ తప్పు ఏంది అంటే యాక్చువల్గా చెప్పే శ్రద్ధగా వినండి, టకటకా ఇప్పుడు చెప్పేసి అని చెప్పి మీరు చేసుకుంటే మళ్ళీ ఇబ్బంది పడతారు. ఏం చేశారంటే cmr ఫస్ట్ క్యాంపస్ తర్వాత కేఎంసీ తర్వాత ఏం తీసుకొచ్చి మీరు ఆప్షన్ పెట్టారు? మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఏడుంది మీ మత ఎక్కడుంది? మీరు ఏం చేస్తున్నారు చెప్పండి? ఎంఆర్సీఈ తీసుకొచ్చి పెట్టుకుంటారా? ఎంఆర్సీఈ నాన్ అటానమస్ కాలేజీ, ఇది పోయినసారి కరప్షన్ కేసులో ఇరుక్కొని పిచ్చి కాలేజ్ అనమాట ఇది. ఎందుకు ఎంఆర్సీఈ పెట్టుకున్నారంటే మీరు ఎక్కడ కన్ఫ్యూజ్ అయి ఉంటారంటే, మీరు మల్లారెడ్డి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఎంఆర్ఈసి అనుకొని మీరు ఇది పెట్టేశారు. మీరు ఎంఆర్సిఈ కాలేజ్ అనుకొని పెట్టుకుంటే నాకు ఇబ్బంది లేదు, కానీ మీరు అనుకున్నది ఏమని, అది ఎంఆర్ఈసి అనుకున్నారు. ఎంఆర్ఈసి ఇంజనీరింగ్ కాలేజ్ లేదు, ఇది పోయింది, ఇది ఇప్పుడు లేదు. ఇది అనుకొని ఇది పెట్టుకున్నారు. చిరంజీవి సినిమా పోదామని చెప్పేసి షకీలా సినిమాకి పోయినట్టు ఉంటుంది అనమాట ఇది వ్యవహారం. అటు చేయొద్దు, ఇది అర్జెంట్గా మార్చేసేయండి. ఇది ఎంఆర్ఈసి, మరి లేదని ఏం మార్చమంటున్నారు? ఈ కాలేజ్ ఆప్షన్ కొట్టిపడేయండి, ఇది మీ ర్యాంక్ వాళ్ళకి కాదు, 1,00,000 ర్యాంక్ వచ్చినా వస్తుంది సీటు దాంట్లో. ఎంఆర్ఈసి లేకపోవడం వల్ల మస్తు మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఇట్టే కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇంక ఎంఆర్ఈఎం అని ఇంకోటి ఉంటుంది, ఇది కూడా ఇదే బాపత్తు, ఎంఆర్సిఈ బాపత్తు. ఇది కూడా మల్లారెడ్డికి సంబంధం లేదు, ఇది మల్లారెడ్డికి సంబంధమే కానీ ఇది పిచ్చి కాలేజ్. ఎంఆర్ఈసి మంచి కాలేజ్ ఉండే అప్పుడు. మీరు తక్కువ ర్యాంక్ వచ్చింది మల్లారెడ్డిలో చదువుకోవాలనుకుంటే ఎంఆర్సిఈ బెస్ట్ ఆప్షనే. కానీ మీరు అనుకున్నది ఏంది, ఎంఆర్ఈసి అనుకుని ఎంఆర్సిఈలోనో ఎంఆర్ఈఎంలోనో పెట్టుకుంటే అది బేకార్ ఆప్షన్. అది ఎంఆర్ఈఎం అనేది ఎక్కడ ఉంటుంది? కిష్టాపూర్లో ఉంటుంది. కిష్టాపూర్ ఇది మినిస్టర్ మల్లారెడ్డికి సంబంధం లేదు, ఇది మినిస్టర్ మల్లారెడ్డికి సంబంధించిన కాలేజే, కానీ మీరు అనుకున్న కాలేజ్ కాదు. ప్రాక్సీ కాలేజీలో ఆప్షన్ పెట్టుకోవద్దు. దీన్ని డిలీట్ చేసేయండి అర్జెంటుగా. దీన్ని కూడా ఉంటే డిలీట్ చేసేయండి. ఈ రెండు options తీసేసేయండి. నెక్స్ట్ పోదాం. తర్వాత మహావీర్ పెట్టుకున్నారు. మహావీర్ ఒక నాన్ అటానమస్ కాలేజ్. మహావీర్ ఎక్కడో శంషాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు మహావీర్ పెట్టుకోవడంలో ఒక అర్థం ఉంది. ఎంఆర్ సెట్ కాలేజీని దాని కింద పెట్టుకున్నారు. ఎంఆర్ సెట్ యాక్చువల్గా గుడ్ కాలేజ్, ఎంఎల్ఆర్డి దీని కోడ్, ఎంఎల్ఆర్డి పెట్టుకోండి. దీని చుట్టుపక్కల హాస్టల్స్ ఉంటాయి, బాగుంటుంది కాలేజ్ కూడా, ఎంఎల్ఆర్డి పెట్టుకోండి. మహావీర్ కాలేజీని ఇంకొంచెం కిందకు పంపించండి. కానీ ఎంఎల్ఆర్డి కన్నా మీరు ముందు పెట్టుకోవాల్సిన ఆప్షన్ ఏంది, సిఎంఆర్జీ పెట్టుకోవాల్సి ఉండే. ఎంఎల్ఆర్డి కన్నా ఏమేమి కాలేజీలు బాగుంటాయి మీకు, ఎందుకు పెట్టుకున్నారు ఎంఎల్ఆర్డి? సిఎంఆర్జీ బాగుంటుంది, హితం బాగుంటుంది, ఎంఎల్ఆర్ఎస్ బాగుంటుంది. ఓకే, ఆఖరికి సిఎంఆర్ఎన్ కూడా ఎంఎల్ఆర్డిని క్రాస్ చేసింది. ఎందుకంటే ఎంఎల్ఆర్డి అనేది కూడా మంచి కాలేజీ ఒకప్పుడు, కానీ యూనివర్సిటీస్ తప్పితే దీని యొక్క మసకబారింది. యాక్చువల్గా ఈ అన్ని కాలేజీల కన్నా పైన ఎంఆర్సిడబ్ల్యూ బాగుంటుంది, దాని కిందకి నెట్టేసాను, మర్చిపోయింది దీని సంగతి.
ఎంఆర్సిడబ్ల్యూ ఆప్షన్ చాలా బాగుంటుంది, మాధవీలత మేడం. దీని పైకి జరపండి, ఈ కాలేజీలన్నింటినీ ఈ లైన్లో పెట్టుకోండి. తర్వాత సిటీలో చదువుకోదలుచుకున్న వాళ్ళకి స్టాన్లీ మంచి కాలేజీ, అబ్జెక్షన్ ఏం లేదు. స్టాన్లీ, మెథోడిక్స్, హాస్టల్ ఖర్చు కొంచెం ఎక్కువ ఉంటుంది, హాస్టల్స్ క్వాలిటీ కొంచెం అటు ఇటుగా ఉంటాయి, కానీ still they are good college. Stanley and Methodist మీరు పెట్టుకోవచ్చు. ఎంఆర్సిడబ్ల్యూని ముందుకు జరపండి. తర్వాత విజ్ఞాన్ బాగానే ఉంటుంది. జేబీఐటి ఓల్డ్ కాలేజీ, కానీ దాన్ని ఇంకొంచెం కిందకి పెట్టుకుంటే బెటరే. 45th option అటు పెట్టుకోండి. ఇక్కడ చూడండి, చాలామంది ఏం చేశారంటే 46వ ఆప్షన్ అక్కడికి వచ్చేసరికి టీకేఆర్సీని పెట్టిండ్రు. టీకేఆర్సీ కన్నా దీనికన్నా బెటర్ కాలేజెస్ ఇంకా ఏం మీరు కింద మర్చిపోయి ఉంటారో చెప్తాను చూడండి. ఉదాహరణకి శ్రేయస్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, శ్రేయస్ సూపర్గా ఉంటుంది కాలేజీ. తర్వాత శ్రీదేవి ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎక్కడ ఉంది? ఒట్టి నాగిలపల్లిలో ఉంది. ఇది కూడా ఎక్సలెంట్ ఉంటుంది కాలేజీ. ఓకే, దీనికన్నా నల్లా నరసింహారెడ్డి కాలేజ్ సూపర్ ఉంటుంది, నల్లా నరసింహారెడ్డి బాగుంటుంది, సెయింట్ పీటర్స్ ఇంజనీరింగ్ కాలేజ్ బాగుంటుంది, నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ బాగుంటుంది, ఎన్ఆర్సీఎం. వీటి తర్వాత కావాలంటే మీరు టీకేఆర్సీ పెట్టుకోండి. సో ఇక్కడ మార్చుకోండి, శ్రేయాసు, తర్వాత Sridevi engineering college, Saint Peter's, Narasimha Reddy, వీటిని పెట్టుకున్న తర్వాత పెట్టుకోండి. యాక్చువల్గా దీని తర్వాత కావాలంటే ఏవిఎన్ పెట్టుకోండి, ఏవిఎన్ ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టుకోండి, ఏవిఎన్ తర్వాత టీకేఆర్ పెట్టుకోండి. ఓకే, సో ఇది టీకేఆర్కి సంబంధించినటువంటి విషయం. నెక్స్ట్ చూస్తే పల్లవి ఇంజనీరింగ్ కాలేజ్ కానీ శ్రీ సిద్ధార్థ కానీ ఇంకా మీరు 58th 59th ఆప్షన్స్లో ప్రజలందరూ కూడా పెట్టుకున్నారు, దాంతో పెద్ద అబ్జెక్షన్ ఏం లేదు. సిటీలో పల్లవి ఇంజనీరింగ్ కాలేజ్ బాగానే ఉంటుంది. తర్వాత వాగ్దేవి బ్రహ్మాండమైన ఇంజనీరింగ్ కాలేజ్ వరంగల్లో, దాన్ని తీసుకొచ్చి 62 ఆప్షన్లు పెట్టుకున్నారు. వరంగల్లో వాళ్ళందరూ దాన్ని కొంచెం పైకి జరపండి. Okay, Bhaskara engineering college, Holy Mary engineering college, global engineering college, వీటి మూడు మధ్యలో చూద్దాం. Bhaskara, Holy Mary, global. Bhaskara అనేది జేబీఐటి గ్రూప్లో ఉంటుంది, కానీ ఇది నాన్ అటానమస్ కాలేజ్, అంత మంచిగా అనిపించదు. దీనికన్నా ఇవన్నీ అదే మోడల్, ఈ మూడు ఒకటే కౌంట్ అనుకోండి. ఇక మీరు గ్లోబల్, భాస్కర, హోలీ మేరీ ఈ మూడు ఒకటే లెక్క, మీ ఇష్టం ఏడ కావాలంటే అది పెట్టుకోండి. సో ఈ మూడు కూడా ఒకటే. కానీ ఇక్కడ ఒక విచిత్రమైన పని చెప్తుంది, జోగి, వీటి మూటికన్నా జోగి బాగుంటుంది, ఈ మూటికన్నా జోగి బాగుంటుంది. జోగి కానీ ఈరోజు రీసెంట్గా మస్తు డెవలప్ చేశారు క్యాంపస్ నీళ్ళు, కాబట్టి జోగి బాగుంటుంది. యాక్చువల్గా జోగి కన్నా ముందు ఇంకా కావాలన్నట్లయితే మీరు కేజీ రెడ్డి పెట్టుకోండి, ఎక్సలెంట్ ఉంటుంది క్యాంపస్. దీన్ని తీసుకుని చేడ పెడతారు మీరు, 68 ఆప్షన్లో పెట్టుకున్నారు. కేజీ రెడ్డి ఎక్కడ ఉండాలా? ఎక్కడో చాలా ముందు ఉండాల్సిన క్యాంపస్. సో కేజీ రెడ్డిని మీరు ముందుకు జరపండి. కేజీ రెడ్డి ఇప్పుడు మూడు కాలేజీలు, కొన్ని మంచి కాలేజీలు అయి ఉండి కిందకి వెళ్ళిపోయినటువంటి కాలేజీ పేర్లు చెప్తాను చూడండి. మంచి కాలేజీలు ఇవి, కానీ చాలా కిందకి వెళ్ళిపోయినాయి. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి మీరు కేజీ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, సూపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇది. మీరు తీసుకుపోయి 65 ఆప్షన్లో పెట్టుకున్నారు. ఉదాహరణకి రెండోది వచ్చేసి ece engineering కాలేజీ, మీకు ఎక్కడో 25లోనే ఎక్కడో ఉండాలి ఇది. దీన్ని తీసుకొచ్చి 35లో 36లో పెట్టారు. మూడో కాలేజ్ వచ్చేసి కేపీఆర్ఐటి, దీన్ని తీసుకెళ్ళి 68 ఆప్షన్లో పెట్టారు. మీరు ఎక్కడ ఉండాలి ఇది? ఏ 40లోనో 45లోనో ఉండాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా. తర్వాత ఇది గ్లోబల్ ఇంజనీరింగ్ కాలేజ్ అంటే జర ముస్లిం మైనార్టీకి సంబంధించింది, కానీ ఇది కూడా అటానమస్ కాలేజీ. ఈ మూడు ఒకటే, వాటి గురించి నేనేం పెద్ద కామెంట్ చేయను. ఓకే, ఫోర్త్ ప్లేస్లో జోగి తీసుకుందాం. జోగిలో రీసెంట్ డెవలప్మెంట్లో 10 కోట్లు పెట్టి వాళ్ళు బ్రహ్మాండంగా క్యాంపస్ని చేశారు. ఇది ఎక్కడ తీసుకొచ్చి పెట్టారు మీరు? 60 పైనే పెట్టారు. ఇది ఎక్కడ ఉండొచ్చు? ఒక 40, 45లో పెట్టుకోవచ్చు. సో ముందుకు Bharat engineering college, Bharat infrastructure ఎంత బాగుంటుంది. ఈ ఒక రకంగా చెప్పాలంటే కేజీ రెడ్డి కన్నా భారత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం అటానమస్ కూడా అయింది. ఓకే, సూపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండి మీరు ఆప్షన్స్లో పెట్టుకోకుండా ఉన్నటువంటి కొన్ని కాలేజీల లిస్ట్ ఇది. ఫిఫ్త్ ప్లేస్లో ఏవిఎన్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. సో వీటికి సూపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది యాక్చువల్గా చెప్పాలంటే. సెయింట్ పీటర్స్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. సెయింట్ పీటర్స్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగుంది. ఇది మైసమ్మగూడ ఏరియాలో ఉంటుంది. హితం కాలేజీ. సో శ్రీ హిందూ నల్లా నరసింహారెడ్డి కూడా యాక్చువల్గా మంచి కాలేజ్ ఉంటుంది. మీరు ఎంత 45, 50 ఏమి ఇచ్చినట్టున్నారు పబ్లిక్ రేటింగ్. సో దాన్ని ఇంకొంచెం ముందుకు పరుచుకోవచ్చు, అకాడమిక్ పరంగా ఏమి ఇబ్బంది లేదు. నల్లా నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్, NNRG అంటారు, దీనికి కూడా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది. ఓకే, శ్రీ హిందూ కూడా పాజిటివ్ ఫీడ్బ్యాక్ అండి. శ్రీ హిందూ INDU అంటారు, ఇందు కూడా మంచి కాలేజీ. సో ఈ 10 కాలేజీలని పెద్ద ర్యాంకులు వచ్చిన వాళ్ళు అందరూ పెట్టుకోండి నీట్గా. రేపు options ఉన్నాయి కదా. ఎంఆర్సీడబ్ల్యూని తీసుకొచ్చి 45లో పెట్టడం ఏందండి విచిత్రంగా. ఎంఆర్సీడబ్ల్యూలో ఎక్కడ ఉండాలి? 30లో ఉండాలి అది. కేజీ రెడ్డిని తీసుకొచ్చి 53లో పెట్టారు. శ్రేయస్ని తీసుకొచ్చి 49లో పెట్టారు. శ్రేయస్ ఎంత గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, కాలేజ్ ఎంత బాగుంటుంది. సో ఈ యొక్క కామన్ మిస్టేక్స్ చేశారు. ఇంకా చాలామంది పేరెంట్స్ ఏమడుగుతున్నారంటే, సార్ మాకు ఒక పెద్ద డౌట్ ఏంటంటే కౌన్సిలింగ్లో ఏమైనా గూడు పుటాని నడిచిందా, ఆంధ్ర వాళ్ళు లేరు. ఓకే, యాక్చువల్గా పోయినసారి కన్నా చాలా తక్కువ ర్యాంకులు వచ్చినా కూడా మాకు మేము అనుకున్న కాలేజీలో సీట్ రాలేదు, ఏం జరిగి ఉండొచ్చు, ఏమన్నా ఆమ్యాం జరిగిందా అని మెసేజ్లు పెడుతున్నారు. ఆమ్యాం ఏం జరగలే, అది రోస్టర్ మాస్టర్ రోబోట్ లెక్క, తప్పు చేయదు. నేను తప్పు చేయొచ్చు, లేకపోతే మా మల్లాడి సార్ తప్పు చేయొచ్చు, లేకపోతే మా రేవంత్ అన్న తప్పు చేయొచ్చు, కానీ అది సిస్టమ్ తప్పు చేయదు. కరెక్ట్గా పెట్టింది అది, మీరే కరెక్ట్గా పెట్టలే. ఈసారైనా చూసి మంచిగా పెట్టుకోండి. పెట్టుకోవడం రాకపోతే పొలోమని edu9 career గైడెన్స్కి వస్తే 10,000 తీసుకుని శుద్ధంగా options పెట్టిస్తా, మిస్ కాకుండా సీట్ వస్తుంది. ఫస్ట్ ఖాళీగా ఉన్న సినిమా హాల్లో ఖర్చు వేసుకోవడం రాకపోతే తర్వాత వచ్చి దారులుగా ఏడ్చినా ఏమి రాదు.
కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలా. కాబట్టి ఇవన్నీ కూడా మిస్టేక్స్ మీరు చేశారు. ఈ మిస్టేక్స్ని ఇమీడియట్గా రేపు పెట్టేటువంటి ఆప్షన్లో సరిదిద్దండి. ఇంకొక కామన్గా అడుగుతున్నటువంటి క్వశ్చను, ఒక ఆయనకి సపోజ్ ఏదో ఒక కాలేజీలో సీట్ వచ్చింది, గీతాంజలిలోనో ఐఆర్ఈలోనో లేకపోతే XYZ MLRలోనో సీట్ వచ్చింది. అమ్మయ్య బిందాజ్ నాకు వచ్చేసింది, మొత్తం బిషానా చేసుకొని హాస్టల్స్ చూసేసుకొని రేపు పొద్దు నుంచి మొత్తం రెడీ అయిపోవద్దు మిత్రమా, ఇది ట్రయల్ రన్. నీకు ఈరోజు గీతాంజలిలో సీట్ వచ్చినటువంటి ఆప్షన్ ఉన్నటువంటిది, రేపు పొద్దున్న నువ్వేమీ కదిలించకపోయినా ఇంకొక కాలేజీలో సీట్ వచ్చినట్టు మళ్ళీ మెసేజ్ వస్తుంది. ఇది ఏందిరా రామా, నేను పెట్టింది నా గీతాంజలి సీట్ వచ్చేసింది నేను సంబరపడుతుంటే ఈడెత్తపోయి మళ్ళీ నన్ను ఎక్కడో పడేసిండు. ఇది ట్రయల్ రన్ మిత్రమా, trial run, wake up call. 100% ఈరోజు నీకు ఆ మాక్ అలాట్మెంట్ వచ్చినటువంటి కాలేజీలో సీట్ ఉంటుంది అనేదానికి ఏమీ గ్యారంటీ లేదు, అలా ఉండదు. సరే, ఇప్పుడు మీరు అందరూ అంటున్నారు కదా ఆమ్యం ఏమని నడిచింది, ఆమ్యం జరగలే, ఏం జరిగిందో చెప్తాను చూడండి. ఈరోజు మా దేవుడు నెక్స్ట్ వేవ్ దాదాపు ఒక 8,000 సీట్లను కొల్లగొట్టాడు. 8,000 మంది వచ్చి మళ్ళీ options పెట్టుకొని ఉన్నారు ఎక్కడ, ఎంసెట్లో. ఓకే, తర్వాత మా పెద్ద సాబు మల్లాడి సాబు 5,000 సీట్లు తీసుకున్నాడు, సర్టిఫికేట్లు తీసేసుకున్నాడు, డబ్బులు గడి చేసుకున్నాడు, మళ్ళీ అందరూ వచ్చి ఎంసెట్లో ఆప్షన్ పెట్టుకొని ఉన్నారు. తర్వాత JEE counselling నడుస్తుంది, వాళ్ళందరూ ఒక 5,000 మంది వచ్చి options పెట్టుకొని ఉన్నారు JEE పిల్లలు. తర్వాత మా Marwadi university, GD Goenka university, తర్వాత Sandip university, Joy university, PP Sawan university, తర్వాత Chaitanya university, Anurag university, Srinidhi university, XYZ universities అన్నీ నార్థన్ యూనివర్సిటీస్, LPU university, ఆ తర్వాత అదేది మన అమిటీ యూనివర్సిటీ, అమృత యూనివర్సిటీ, దాని తర్వాత SRM university, విట్ యూనివర్సిటీ, వీటన్నిటిలో తీసుకున్నటువంటి మరో 20,000 మంది ఉత్త పుణ్యానికి వచ్చి ఆప్షన్స్లో గెలుకుతున్నారు. అంటే ఒక ట్రయల్ రన్ వేస్తున్నారు వాళ్ళు కూడా. వీళ్ళందరూ పైసలు కట్టేస్తున్నారు. ఎక్కడ ఎంతమంది కట్టేస్తున్నారు? ఇప్పుడు 85,000 మందికి 80,000 మందికి ఏమో సీట్లు వచ్చినాయి అందాజాగా. ఇందులో ఒక 35,000 మంది ఆల్రెడీ ఇతర యూనివర్సిటీలో సీట్లు తీసేసుకొని ఉన్నారు. ఉత్తికనే చుమ్మా అటు వచ్చి ఆప్షన్ పెట్టారు అంతే. ఎప్పుడైతే ఈరోజు మా కాలేజీ వాళ్ళందరూ ఏమనుకున్నారంటే, అబ్బా 16,000 మందికి సీట్లు రాలేదు, ఈరోజు ఖచ్చితంగా బ్యాగ్ సర్దొచ్చు అనుకున్నారు. ఎవడు రాలే కాలేజీకి, పాపం దిబూసమంటే ఇంటికి పోయారు అందరూ సాయంత్రానికి. ఎందుకంటే పెట్టుకుందంతా కూడా డమ్మీ క్యాండిడేట్స్, నడిచింది ట్రయల్ రన్ను కాబట్టి పిల్లలు ఎవరు కూడా బడికి రాలే. అంత ఉధృతంగా ఏం లేదు మార్కెట్ ఉంది. Top 10 college, top 20 college market లేదని కాదు, కానీ వీళ్ళు అనుకున్నంత ఊపుగా ఏముండదు. ఎందుకంటే ప్రతి ఓడు ఎక్కడో దగ్గర ఖర్చు పేసి పెట్టేస్తున్నాడు ఆల్రెడీ, రెండో దానికోసం ట్రైల్ వేసాడు. కాబట్టి నిజంగా అవసరమైన వాళ్ళు చాలామంది, వీళ్ళందరూ అవసరం లేని వాళ్ళు కూడా వచ్చి పెట్టడం మూలాన మీ అందరికి సీట్లు రాలేదు తప్ప ఈ రోస్టర్ పద్ధతిలో కానీ ts eamcet కౌన్సిలింగ్లో కానీ ఆమ్యం ఏమీ జరగలేదు. చాలామంది మీకు మా నెంబర్కి ఫోన్లు చేస్తూ ఉన్నారు. రెండే విషయాలు మిత్రమా. ఒకటి, మీకు options పెట్టుకోవడం తెలిస్తే ఎంచక్క ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి చూసుకొని మీరు మంచిగా options పెట్టుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. డిస్క్రిప్షన్ ఓపెన్ చేసుకోవడం తెలిసినప్పుడు సబ్స్క్రిప్షన్ నొక్కడం, బెల్ బటన్ నొక్కడం కూడా మీకు తెలిసి ఉంటుంది. కాబట్టి ప్లీజ్ ఒకసారి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇవన్నీ మాకెందుకు, మా edu9 career guidance పోతే 10,000లో సాఫ్ట్వేర్ ట్రైనింగ్ ఇస్తారు, ఏదో 2 బుక్లు ఇస్తారు, ఏదో రోడ్ మ్యాప్ ఇస్తారు. కాలేజీలో మంచి ఆప్షన్స్లో సీటు పడేది కాకుండా ఎవడైతే దొంగలు లాంటి కాలేజీలు ఉన్నాయో వాడి బారి నుంచి రక్షించి మాకు మంచి options పెట్టిస్తారని మీరు నమ్ముతారు. రండి, 10,000 పే చేసుకోండి, options పెట్టించుకోండి. First phase, second phase, third phase, internal sliding, B category seats, ఇన్ని పనులు చేసి పెడతాం మీకోసం మేము. ఎందుకు ఊరినే ఫోన్ ముందు వేసుకుని దాంట్లో గెలిగితే దాంట్లో పెట్టేది ఎవరు? నా కింద స్థాయి ఎంప్లాయీ ఆ గూగుల్లో అన్ని రివ్యూస్ రాస్తూ ఉంటాడు. దాన్ని బేస్ చేసుకుని మీరు ఏం చేస్తారు? కాబట్టి ఓన్లీ గూగుల్ మాత్రం నమ్ముకోవద్దు. అప్పుడప్పుడు ఫిజికల్గా, ఇంటలెక్చువల్గా ఉన్నటువంటి పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అప్రోచ్ అవ్వండి. మీ పనిని జాగ్రత్తగా నిర్వహించుకోండి. Thank you so much. జై హింద్.